CLUE TODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు బస్ డిపోలో విధులు నిర్వర్తిస్తున్న ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ప్రత్యేక వెల్ఫేర్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ నూతన అధ్యక్షునిగా ఎన్ సుదర్శన్, ఉపాధ్యక్షులుగా ఏ సుజాత, ప్రధాన కార్యదర్శిగా ఎం బాలరాజ్, జాయింట్ సెక్రటరీగా కేశురామ్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. అనంతరం డిపోలో విధులు నిర్వర్తిస్తున్న ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన ఉద్యోగులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. నూతనంగా ఏర్పడిన కార్యవర్గ సభ్యులు డిపో మేనేజర్ సురేష్ కుమార్ను కలిసి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ద్వారా నూతనంగా ఏర్పాటు చేసుకున్న వెల్ఫేర్ విషయాలు, సమస్యలు ఆయనతో పంచుకున్నారు. ఈ సందర్భంగా డీఎం మాట్లాడారు. ఉద్యోగరీత్యా బాధ్యతలు నిర్వర్తిస్తూనే హక్కుల సాధన కోసం నిరంతరంగా కలిసికట్టుగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు, డిపో ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే తాండూరు డిపోలో కూడా ఈరోజు వేయడం జరిగింది. ఈ కమిటీ, వెల్ఫేర్ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికుల సమస్యలు, వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ కమిటీ ద్వారా మన డిఎం సార్ గారికి మెమోరాండం ఇచ్చి సమస్యలు పరిష్కో కూడా పరిష్కరించుకోవడానికి అవకాశము ఉంటుందని పై కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ ఉద్దేశానుసారంగానే ఈరోజు తాండూరు డిపోలో కూడా ఈ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ కమిటీ వేసుకోవడం జరిగింది. ఏమన్నా సమస్యలు ఉంటే కూడా, కార్మికుల సమస్యలు ఉంటే, తర్వాత కండక్టర్ కానీ, డ్రైవర్లు కానీ, మెకానిక్లు కానీ డిపోలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అందరితో చర్చించి ఆ సమస్యను మెమోరాండం ద్వారా డిఎం గారికి ఇచ్చి ఆ సమస్యను సాల్వ్ చేసుకోవడానికి అందరూ కలిసికట్టుగా మాట్లాడుకొని సార్ దగ్గర పోయి పరిష్కరించుకోవడానికి ఈ కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశమే అది అని ఈరోజు సార్ ద్వారా మెమోరాండం ఇచ్చి కమిటీ వేసుకోవడం జరిగింది.
President, vice president.
ఈ కమిటీకి ప్రెసిడెంట్ సుదర్శను, సెక్రటరీ బాలరాజన్న, vice vice president Sujatha, joint secretary Keshuram, మన మిగతా కమిటీ సభ్యులు గోపాలు, మల్కన్న, విజయ్ కుమారు, చందరు, సుదర్శన్, జనార్దన్, అనంతయ్య, రామచందర్, లక్ష్మణ్, ఇంకా మిగతా సభ్యులు అందరూ కూడా కమిటీ సభ్యులుగా తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ సెక్రటరీ గారు బాలాజీ గారు మాట్లాడుతూ
ఈరోజు S C S T employees welfare association Tandur డిపోలో నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏంటంటే అందరి యొక్క కార్మికుల యొక్క సమస్యల పట్ల కానీ మాకున్నటువంటి కొన్ని చిన్న చిన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక తాటిపైకి వచ్చి మనకు చిన్న చిన్న సమస్యలను అధికారులకు తెలియజేయడానికి కమిటీ ఉద్దేశము. దీంట్లో ప్రెసిడెంట్గా మన సుదర్శన్ గారు సెక్రటరీగా ఎం బాలరాజు, మిగతా సభ్యులందరూ దీన్ని బలపరిచి డిఎం గారికి మెమోరాండం ఇచ్చి పరిష్కరించడం జరిగింది.